ప్రపంచంలోనే తొలిసారిగా న్యూక్లియర్ పవర్ క్రూయిజ్ మిసైల్ ని Russia పరీక్షించింది. క్రూయిజ్ మిసైల్ ని విజయవంతంగా పరీక్షించినట్టుగా Russia అధ్యక్షుడు వ్లాదిమిర్ Putin ప్రకటించారు. ఆ క్షిపణి పేరు 9M730 Burevestnik. ఈ Burevestnik మిసైల్ డెవలప్మెంట్ గురించి Putin 2018లోనే ప్రకటించారు. న్యూక్లియర్ పవర్తో నడిచే ఈ మిసైల్ 14,000 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించిందని Putin తెలిపారు. Russia military chief of staff Valery Gerasimov మాట్లాడుతూ అక్టోబర్లో నిర్వహించిన పరీక్షల్లో ఈ మిసైల్ 15 గంటల పాటు ఏకధాటిగా 14,000 కిలోమీటర్లు ప్రయాణించిందని చెప్పుకొచ్చారు. న్యూక్లియర్ ప్రొపల్షన్, వార్హెడ్ కేపబిలిటీతో న్యూక్లియర్ పవర్తో నడిచే ఈ cruise missile the unlimited range, advanced missile defence system నుంచి కూడా తప్పించుకోగలదు. America air force national air and space intelligence centre నివేదిక ప్రకారం ఈ మిసైల్ Russia సైనికులోకి అందుబాటులోకి వస్తే ఇంటర్ కాంటినెంటల్ మిసైల్ సామర్థ్యాన్ని పెంచే ప్రత్యేక ఆయుధంగా మారుతుంది. బూరెవెస్నిక్ రేంజ్ సుమారు 10,000 నుండి 20,000 కిలోమీటర్ల మధ్య ఉంటుందట. ప్రపంచంలో ఎంత దూరంలో ఉన్నా, ఎంత సేఫెస్ట్ ప్లేస్లో ఉన్న లక్ష్యాలనైనా బూరెవెస్నిక్ గురి తప్పకుండా ఛేదించగలదు. అయితే Russia ప్రకటించిన ఈ మిసైల్ శక్తి సామర్థ్యాలను తెలుసుకున్న దేశాలన్నీ ఇప్పుడు భయపడక తప్పట్లేదు. సరికొత్త మిసైల్స్ ను అధునాతన టెక్నాలజీతో Russia తయారు చేస్తూ వస్తుంది. తాము చాలా స్ట్రాంగెస్ట్ కంట్రీ అని అన్ని దేశాలకు Russia ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇస్తుందనే చెప్పాలి. ఈ Burevestnik మిసైల్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.